టూత్పేస్ట్ వాడండి, మీ పిల్లల పండ్లు గట్టిగా అవుతాయి. కాల్షియం వచ్చి అంటుకొని వచ్చి ఉంటుంది మనకి. ఆ టూత్పేస్ట్ నుంచి కాల్షియం అంటుకుపోతుందా పళ్ళకి? పళ్ళు గట్టిగా కావాలంటే కాల్షియం మెటబాలిజం సరిగ్గా జరిగితే లోపల నుంచి అది జరగాలి. కానీ మనం వాడుతున్న టూత్పేస్టులతో పండ్లు గట్టిగా అవుతాయా? ఈ జాహిరాతులు, ఈ ప్రకటనలు యథేచ్ఛగా మన టీవీ ముందు జరిగిపోతున్నాయి. ఎవ్వరూ ఏమీ అడగటం లేదు దాని గురించి. అంటే ఈ రకంగా మీకు నేను చెప్పుకుంటూ పోతే కాల్షియం మెటబాలిజం, సోడియం మెటబాలిజం, చక్కెర మెటబాలిజంలో మనము ఎంత అవైజ్ఞానికంగా ప్రకటనల్ని ఆలోచిస్తున్నామంటే ఎంత భయానక స్థితిని కలగజేసుకుంటున్నాం. దీనికి అన్నిటికీ అతి సరళమైన పరిష్కారం, ఎంతోమంది పిల్లలు పుట్టిన తర్వాత జ్వరం వస్తే ఫిట్స్ రావటం మొదలుపెట్టాయి ఇప్పుడు. అంటే ఆ పిల్లలు పుట్టినప్పుడు, పుట్టక ముందు తల్లి పాలల్లో థయమీన్ అనే ఒక కాంపౌండ్ లేకపోవటం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ కొర్రల పొట్టులో థయమీన్ పాయింట్ సిక్స్ మైక్రోగ్రామ్స్ ఉంది, అదే బియ్యంలో పాయింట్ జీరో సిక్స్ ఉంది. ఈ బియ్యం తినటం వల్ల మన పిల్లలకు జ్వరం వస్తే ఫిట్స్ వచ్చే పరిస్థితిని మనమే నిర్మాణం చేసుకుంటున్నాం. ఇలా ఫిట్స్ వచ్చిన పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు నేను ఆ తల్లికి చెప్పేది, చూడమ్మా నువ్వు కొర్రలు తిను, పిల్లలకి కొర్రగంజి తాగించు. ఆరు వారాలు, ఆరు వారాల్లో పిల్లలకి ఫిట్స్ వచ్చే పిల్లలకి ఫిట్స్ మాయమవుతాయి. లేకపోతే ఈ డాక్టర్లు ఏం చేస్తారు, వాల్ప్రోయిక్ యాసిడ్ ఇవ్వండి, ఫ్రిజియం ఇవ్వండి, టెగ్రిటాల్ ఇవ్వండి. ఎన్ని రోజులు రాకుండా మూడు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు ఈ మా మాత్రలు, ఈ టెగ్రిటాల్ ఇవంతా ఇస్తే పిల్లలకు బుద్ధిమాంద్యత వస్తుంది. కానీ ఫిట్స్ కొందరికి ఆగచ్చు, కొందరికి ఆగను పోకపోవచ్చు. జరిగేది మీ పిల్లలు బుద్ధిమాంద్యులు అవుతారు. మీ పిల్లలకి ఇవ్వద్దండి ఆ ట్యాబ్లెట్లు, మీరే వేసుకోండి ఒక వారం, తెలుస్తుంది. అంటే మీరు చేయాల్సింది ఇంతే, కొర్రలు తినిపించండి. రక్తహీనత, ఇప్పుడు వెయ్యి రూపాయలు సంపాదించే మనుషులకు అదే రోగాలు, వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించే మనుషులకు అదే రోగాలు వస్తున్నాయి అనేది మీరు గమనించాల్సిన విషయం. అంటే వాడికి డబ్బు ఉందా డబ్బు లేదా ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే మొత్తం మానవ కులం తింటున్నది ఇంతే, బియ్యము, గోధుమలు, మాంసము, దాని చుట్టూ సర్కస్. పేర్లు మాత్రం నూరారు.
మనం చేయాల్సింది పేర్లలో వైవిధ్యత కాదు, వైవిధ్యమైన ఆహార పదార్థాల్ని మనం ఉత్పాదన చేసుకొని తింటున్నంతకాలం మనకి ఏ రోగము రాదు. ఈ అందమైన సుందరమైన పరిస్థితి మన దేశంలో మాత్రమే సాధ్యం, ఇంకే దేశంలోనూ కాదు. No other country you can do this. అది మన భారతదేశ వైశిష్ట్యత. ఈ పదార్థాలు, ఈ విత్తనాలు ఇంకా మన దేశంలో సజీవంగా ఉన్నాయంటే ఈ పరంపరాగతమైన పదార్థాల్ని మన పెద్దలు ఎంతో చాకచక్యంతో, ఎంతో విజ్ఞతతో, we all have to salute to their wisdom. వాళ్ళకి పిహెచ్డీలు, ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంబీఏలు, డిగ్రీలు ఏమీ లేకపోవచ్చు, కానీ మన తాతలు ముత్తాతలు చేసిన పనులు ముందు తరాలకు వచ్చే ఈ మొత్తం మానవ ఇడీ మానవ కులానికే కావలసిన అతి అద్భుతమైన పదార్థాల్ని పెంచారు. పెంచి ఆ విత్తనాల్ని మనకు ఇచ్చారు. ఆ రకంగా ఇచ్చిన విత్తనాలతోనే మళ్ళా మనం మన పిల్లలకి ఆరోగ్యాన్ని ప్రసాదించేదానికి సాధ్యము. కానీ ఈ ముందు వచ్చే టెక్నాలజీస్తో ఆరోగ్యం ఆసుపత్రులలో లేదు. ఆరోగ్యం ఏ డాక్టరు మీకు ఇవ్వలేడు. No doctor can give you health. నీ చేతి నుంచి నీ నోటికి పోయే పదార్థాల్లో నీ ఆరోగ్యం ఉంది. ఇది జాగ్రత్తగా గమనించండి. అది ఎలాంటి రోగమైనా కానీ ఆరు నెలలు మీరు ఈ పదార్థాల్ని తినటం మొదలు పెడితే సగానికి సగం మీ రోగాలు మాయమైపోతాయి. మీరు నాకు ఆ రోగం పేరు చెప్పనక్కర్లేదు. No need to bother about the name of the disease. అది రుమాటిజం కావచ్చు, ఆర్థరైటిజం కావచ్చు, పీసీఓడి కావచ్చు, క్యాన్సర్ గడ్డే కావచ్చు. ఈ వైవిధ్యమైన సిరిధాన్యాల ఆహార ఉత్పాదనల్ని మొన్న ఇలాగే నేను లెక్చర్ ఇస్తుంటే ఒక రైతు లేచి దీనిలోకి ఎరువులు వేసి పెంచచ్చా అని అడుగుతున్నాడు. అంటే దేవుడు అద్భుతంగా పదార్థాలను చేస్తే దాన్ని నేను పెయింట్ చేసుకొని తింటాను అని, ఆ విషాల్ని మళ్ళా లేపనం చేసుకొని తింటాను అని వాళ్ళ ఈ మూర్ఖతనం మనం అనుకుంటున్న ఈ విజ్ఞానం నుంచి వచ్చింది. ఈ so called science, agricultural science. ఈ అగ్రికల్చర్ సైంటిస్ట్ని అడగండి, ఏదైనా పెంచేదానికి మీరు ఎరువులు వేయనే వేయాలి, లేకపోతే ఏం పెంచలేము. అది వట్టి అబద్ధం అని చెప్పేదానికి నాకు కించిత్ కూడా భయం లేదు. ఎందుకంటే ఏ ఎరువులు లేకుండా, ఏ పురుగు మందులు లేకుండా మనం ఆహారాన్ని శుద్ధంగా, స్వచ్ఛంగా దేవుడికి నైవేద్యాన్ని అర్పించేదానికి అర్హత కలిగిన పదార్థాల్ని యథేచ్ఛగా పెంచుకోవచ్చు. అది మన దేశంలో ఇప్పటికీ సాధ్యం. ఎంతోమంది మేము చేసుకుంటున్న ఈ అరణ్య కృషి విధానాన్ని అనుసరించి ఈ పదార్థాల్ని హాయిగా పెంచుకొని ఆరోగ్యకరం వైపు సాగేదానికి చాలా వీలుంది. నేను అమెరికాలో ఉన్నప్పుడు డబ్బు తిని జీవించేదానికి కాదు, ఆరోగ్యంగా నాకు పుట్టబోయే కూతురికి పీసీఓడి రాకూడదు, నేను ప్రతిదినం బీపీ ట్యాబ్లెట్ తీసుకోకూడదు, నేను డయాబెటీస్ కోసం ఇంజెక్షన్ను కుచ్చుకోకూడదు, ఇలాంటి ఆశలు ఎక్కువైనందువల్ల అమెరికాను ఈజీగా వదిలిపెట్టి వచ్చేదానికి వీలైంది. అందరూ అంటారు, ఓ అమెరికా నుంచి వదిలిపెట్టి మళ్ళా పోవాలనిపించట్లేదా అంట. నాకు అయ్యో ఆ పది సంవత్సరాలు అక్కడ గడిపానే అని ఒక దుఃఖకరమైన విషయం. I have lost ten golden years of my young age in that country. అంత భయానకమైన పరిస్థితి ఆ దేశంలో ఉంది. అంత భయానకమైన అనారోగ్యాన్ని సృష్టించే పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఆ పరిస్థితులు నా కూతురుకు రాకూడదు. నా కూతురు అయితే బాగుంది, వేరే పిల్లలు ఏమిటి? నా దగ్గరకు వస్తున్న ఈ రోగుల గతి ఏమిటి? ఇలా రోగులను సృష్టిస్తూ ఉండటమేనా? నా పాటికి నేను ఇక్కడ కూర్చొని చాలా పెద్ద గొప్ప డాక్టర్ని, నన్ను చూసేదానికి మూడు నెలలు ఆరు నెలలు పేషెంట్లు వెయిట్ చేస్తారు. అపాయింట్మెంట్ దొరకాలంటే నాలుగు నెలలు కావాలి. ఇలా గొప్పలు డంబాలు చెప్పుకుంటూ పెద్ద హోమియోపతి డాక్టర్ నేను అని జీవనం సాగిస్తూ ఉండటం ఎంత భయానకంగా తయారైపోయింది. నాకు రాత్రిపూట నిద్రనే వచ్చేది కాదు. ఎవరైనా ఇంతమందికి బాగు చేస్తున్నావయా అని ఖుషి ఖుషీగా ఉండాల్సింది పోనిచ్చి నాకు ప్రతిరోజు నేను బాగు చేసే రోగుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ నాకు నిద్ర రావటం తక్కువ అవుతూ అయింది. నా లెక్చర్లో చెప్తున్నట్టు రెండు గంటలకు నాకు నిద్ర మాయమవటం మొదలయ్యింది.
ఇది సరి అయిన పరిస్థితి. అంటే నేనొక్కడిని బాగుంటే నా ఆరోగ్యం అంతింతే అని నాకు అర్థమైంది. నేనొక్కడనే కాదు, నా చుట్టూ ఉన్న పిల్లలు, నా చుట్టూ ఉన్న స్నేహితుల పిల్లలు, నేనే కాదు, నా పిల్లలే కాదు, నా చుట్టూ ఉన్న స్నేహితులే కాదు, ఆ చుట్టూ ఉన్న జీవజాలం ఏం కావాలి. ఇలా మనం అక్షర సమేతంగా ప్రపంచంలో ఉన్న ప్రతి జీవిని, జీవిని చంపటం కాదు, జీవికున్న పేర్లను తీసేస్తున్నాం. ఎంత మటుకు మూర్ఖులమయ్యామంటే మనం తినబోతున్న తింటున్న అద్భుతమైన పదార్థాల పేర్లను కూడా మర్చిపోయాం. ఎందుకంటే నేను ప్రతి ఒక్క చోట వెళ్ళి ఆర్కలంటే అది ఎట్లుంటుంది స్వామి అని నన్ను అడుగుతున్నారు రైతులు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.